ఫైనల్ మామ ఏటైతే అయిపోయింది. ఇప్పుడు ఎన్ని చేపలు పట్టే మనల్ని చూపిస్తారనమాట. Let's go. Hello మామ, అందరికీ నమస్తే. నేను మీ Wild boy Balu. మామ చాలా రోజుల తర్వాత ఫిషింగ్కి వచ్చాం. ఇదిగోండి వచ్చి రాగానే అన్నయ్య నవీన్ మా బావ వాళ్ళైతే చెప్తున్నారనమాట. చుట్టూ చూడండి మామ ఎంత బాగుందో క్లైమేట్ అసలు ఈరోజు. సో ఈరోజు ఎన్ని చేపలు పడతాయో ఈ వీడియోలో చూద్దాం మామ. మామ ఇదిగోండి చేప ఉంది ఇక్కడ, చూడండి ఎంత క్లియర్ కనిపిస్తుందో, బ్లాక్ ఉంది. మరి మన వాళ్ళు దాన్ని ఇప్పుడు ఎలా పడతారో చూద్దాం.
ఇంకా చేద్దామా?
ఎలాంట్రా ఇది ఇయ్యాల కిందకి చూస్తాను వెళ్ళి.
నిన్ను చూస్తున్నాను.
చూడండి మామ చేప ఇంకా కదలలేదు, బెదరలేదు, అలా ఉంది. చైనా కొరస, చైనా పీసు. చూద్దాం మరి మన వాళ్ళు దాన్ని పట్టగలరా లేదా ఈరోజు. వలయడానికి అయితే వెళ్తున్నారు మన వాళ్ళు. మన వాళ్ళు కొర్ర మీన పట్టలేదురా.
అప్పుడు ఎట్లా ఆ చేప అప్పుడు బెదిరలేదు కదా, అప్పుడు ఎట్లా ఆడ భయపడతారు భయం మీకు, మీ వల్ల ఏమి కాదు.
అదే మామ మేము ఎంత దగ్గరున్నా చూడండి అదైతే బెదరట్లేదు.
ఎవరు భయపడతారు?
మన వాళ్ళు వల కూడా వేస్తున్నారు అక్కడ, అయినా కదలట్లేదు.
చక్క చేప చూసినట్టుంటే బాగుంది
అక్కడ అక్కడే ఉంది అది. మన క్లారిటీ అయితే అంత లేదు కానీ అది వెనక్కి వెళ్ళిపోతుంది.
కదా.
రండి దిగిరి దిగిరా దిగిరి రొప్పండి వెనక్కి. నందని వాడు చూస్తుండు. రొప్ప రొప్ప ఇద్దరు దగ్గర దగ్గరలో ఉండాలన్న.
దీన్ని
వెనక్కి రప్పండి రా నంద చూ రప్పండి రా. అదే అదే ఆయించుకెళ్ళింది మా పట్టురా పట్టరా పట్టరా వెళ్తుంది. వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. వెళ్ళండి రత్తండి రా, ఏదో వెళ్ళిపోయింది వాతలు అంటారు రా. ఉర్రు ముక్క మెరుపుకి పుట్టిందిరా. ఏదిరా ఓరు నాయన బొచ్చు పెరుగులా పడిపోయిందిరా.
అదే అంటే
మామ నాకు దొరికిపోయింది మామ చైనా కొరస ఒకటి.
పట్టుకో చేప.
దిగిందిరా కలెక్ట్
దాన్ని ఏం పట్టలేపినా సరిగ్గా,
చూసిన చేతులు ఎలా జారిపోతుంది, జారిపోతుంది చేతులే.
అది ఎంత ఉంది ఇదో మామ. ఇదిగోండి చైనా ప్యాంప్లెట్ ఎంత ఉందో చూడండి మామ, చాలా పెద్దది. నా చెయ్యి ఎంత ఉంది,
ఇప్పుడు భోజనం ఉన్న పేరా
ఇప్పుడు ఎంత ఉందిరా ఒరే మనం ఎంత దొరికింది మనకు ఫస్ట్
అరే అలా అలా పట్టు, అలా చూడు పైకి, అలా పైకి చూడు జత ఏమో
కంగారు ఇట్టేస్తుంది
చూపించు బా సరిగ్గా.
దెంగాడు
కర్ర కర్ర పట్టుకున్నాం అనుకున్నా.
ఇదే మనకు దొరికింది ఒకటి. బయలుగా నిలబెట్టు.
అలాగా నించుడు పెట్టి చూపి
గొరస కూడా పట్టుకోవడం రాకుండా మా బావకి.
ఇలా నీటిలో చచ్చిపోతాయి.
లే అందులో వేసి.
నీళ్ళు లేరమ్మా, కొంచెం నీళ్ళు.
అలా పడదారా
ఓకే ఒకటి దొరికింది, ముందుకు వెళ్దాం. మనం ఇంకో ప్లేస్కి వచ్చాము. ప్లేస్లో అయితే అన్నయ్యలు వలేస్తున్నారు ఇక్కడ. యారా ఇదిగోండి ప్లేస్ అయితే బాగుంది చేపలు పట్టుకోవడానికి, అందుకే వలేస్తున్నారు ఇక్కడ. చూద్దాం మరి మనకేం పడతాయి లేవు. వల వేస్తారు మామ, వల వేసి అయితే వచ్చేసారు ఇటు.
బయటికి వెళ్తున్నా వస్తున్నట్టు.
ఇప్పుడు రొప్పుకొని వస్తారు అటు నుంచి వెళ్ళి.
అదిగోండి అటు నుంచి అయితే వస్తున్నారు. అలా ఒకసారి తెప్పిస్తే వెళ్తారనమాట. అదే పడిందిరా, ఏడిదే జల్ల, ఇందులో జల్ల ఏంట్రే
జల్ల జల్ల
పెద్ద
ఒకటే, ఇంకేదో జల్ల పడింది, ఇంకో జల్ల పడిందా?
ఇంకేదో పడిందిరా.
రెండు జల్లలు పడ్డాయి మనకి. రే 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 రే
ఇచ్చేద్దే భయం నాకు ఎవరికి నిన్నంటే. నాకేముంటే భయం ఉంది?
ఇది కాదురా, ఇది రావరా,
ఈ జల్లనంటే భయమే.
ఎంత ఉందో చూడండి జల్ల,
ఇది కాదు బాబా, ఇది ఇంకోటి ఇంకోటి గుర్తే ఇది బయట వచ్చింది.
ఇది బయట ఉంది ఇది.
చాలా పెద్దదే. ఇంకో జల్ల చూపిస్తున్నాను.
లెఫ్ట్ దగ్గర
ఇదిగోండి మనకి రెండు జల్లలు అయితే పడ్డాయి. ఎప్పుడు జల్లలు పడవు మనకి కొర్రమీనలు తప్ప, కానీ ఈరోజు చేపలు అయితే పడుతున్నాయి బోల్డ్ వేరే వేరేవి. అలా వేస్తారు మామ, వచ్చారు. మా వాడు పిచ్చెక్కిపోయాడు అనమాట, కొడవలతో ఏదో చేస్తున్నాం. లే ఎలాండా నలుగురు అటుపోండి, ఇద్దరు అటుపోండి, పది మంది ఉన్నాయండి ఇక్కడ. సరిగ్గా నీట్గా రప్పండి, ఒక చేప కూడా పోకూడదు.
దిగినప్పుడు ఉంది రోలా అలా లక్ష్మి అక్క అయిపోయింది.
అదంతా ఫేక్.
ఏట్రా ఏట్రా
బుక్కుని కొట్టింది ఏంటి పడింది ఒకటే. జలలు కూడా పడుకుంటున్నాయిట్రా. బుర్ర ఒరి పరిగి పడింది ఏట్రా.
పరిగిరా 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 పరిగిరా
ఒరే ఒరే ఏట్రా ఏటేట పడుతుంది ఈరోజు?
అన్ని రకాలు మనమే.
అన్ని కొట్టిన నువ్వు
ఒరే కడుము పెరిగేది ఇక్కడ ఏంటి రోలా అటేస్తారా?
తీద్దరా.
పదండి అయితే. మా వాడికి నోకియా పీస్ దొరికింది చూడండి, చాలా స్ట్రాంగ్, కానీ బ్యాటరీ లేదు వెనకతల.
మరి వేసారు రెండు మూడు సార్లు వేసారు బాబా.
ఎందుకంటే మామ అయిపోయింది, దరువు అయింది ఈరోజు. పరిపడింది పరిపడింది.
తీరా తీరా నీళ్ళు ఎట్టుదంటే
తీరా తీరా చూపించరా. ఈరోజు ఏడు రకరకాల చేపలు కనబడుతున్నాయి. ఎందుకంటే మామ కడుము పెరిగి పడింది ఒకటే. ఓకే ఓకే అయ్యి
ఎక్కడ ఎక్కడ ఇక్కడ
ఇక్కడ మా తనుకొచ్చింది. సరిపోద్దా? ఇంకెత్తుకోపోయేదా?
ఏంట్రా ఏంట్రా
చాలు స్వామి చాలు.
నీ పేపర్లో
అలా వేస్తారు మామ. అంగళం దిగిండి అక్కడ. ఇందులో రప్పండి మళ్ళీ పెరిగినాయి. వాడు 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 వాడు
మళ్ళీ దెంగ.
లేదురా.
ఈసారి ఏం పడిందంట
మళ్ళీ దెంగ కొట్టాడు ఎంత కనిపించేయండి.
మరొక్కడం పెరుగు ఏంటిది?
జల్ల.
జల్ల పడింది. ఓకే ఓకే తీసుకురా తీసుకురా మామ. జల్ల పడింది మరి ఒకటి మనకి. ఆగండి చూపిస్తా. ఇదిగోండి తెల్లగా ఉంది జల్ల. ఓకే తీసేయండి తినే.
బాలు ఉందరా చాలా మెరుస్తుంది ఇది ఇంద్రధనుస్సులాగా. బా ఇప్పుడు ఇటు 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 వేసాను పట్టుకుని రూపు వచ్చాను.
అటు రూపు కూర్చో.
ఒక జల్ల పడింది అంతే. లానే తంగలానే
మా ఇంటి దగ్గర ఫోటోలు తీసుకున్నప్పుడు కామెడీ అసలు చెప్పు అనలేదు.
ఫోటోలు తీసుకోవడం సినిమా
నువ్వు తీసుకున్న ఫోన్ ఇస్తుంది.
ఇది అట్లా
చేసి.
ఇది నా బంగారం, ఇది మా బంగారం.
మహానటుడు మన వాళ్ళు దీపారు మామ, చాలా దూరం లేదు కానీ.
దేవుని వచ్చింది అలాగా.
తరుంబా తరుంబా పిసుకుతున్నావు ఏంటి? ఏంటి పిసుకుతున్నావు అసలు?
బురద.
బురద. లే
వాళ్ళకనే ఎలాకుంటున్నారు
వాళ్ళు ఊగింద్ర వాళ్ళు ఊగింద్ర. నేను అదే అంటున్నా కూర.
కృష్ణ తీసి మంచి పెట్టి
అది వస్తుంది రాబోతుంది.
ఎత్తండి ఎత్తండి ఎత్తండి. ఎత్తు బా ఎత్తు బా అవుద్ది బా ఏది
పెట్టినందుకు
పడింది దెయ్యాలు దెయ్యాలు చేసి
దయ్యాలే.
అందానా మొదలైన రక నువ్వే ఇక మరి జ్ఞానం తవే కదా.
కొట్టే.
శవుడేంట్రా?
ఊరు బా సావడేంద్రా?
ఓరా
ఓ బాబా బాబా ఎన్నాళ్ళగా మొఖం చూపించిందే.
ఒరే ఎంత ఉందిరా?
ఆహా బా
కొర్రమీను జర్రకండి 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 కొర్రమీను వచ్చినండి మామా.
ఏయ్ ఎన్నాళ్ళ మొఖం చూసినారు సావడదా.
చాలా రోజులైంది కొర్రమీను మొహం చూసి. ఆయన మామూలు మామూలు కొర్రమీను పడలేదు.
మొఖం చూడరా, ఏ మన దోస్తుని చూపెట్టరా కండ
మన మనకి దెయ్యాల చేప కూడా ఒకటి పడింది.
ఓ గుద్దింది జాతర ఒకటి గుద్దింది రానక్క బా ఒకటి గుద్దింది రాది వెనక్కి కూర్చుంటవా
ఇదిగోండి సైతాను ఒకటి పడింది మనకి, సైతాను.
సావడ మొఖం చూసి వెనకాల
సో చూద్దాం ఇంకొకసారి వేద్దాం. మొత్తం మన కొర్రమీను దొరికింది ఒకటే, పెద్దది, చిన్నది కాదు.
వస్తుంది ఎగురుతుంది మళ్ళీ.
ఎత్తి ఎత్తి సరిగ్గా ఎత్తు.
తీరు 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 తీరు.
బస్ చూపించు బా.
ఎవరెవరు ఆడు పట్టుకుని నాకు నమ్మకం లేదు వీడి మీద, వీడు వదిలేస్తాడు మళ్ళీ.
అలా కాదు బా. చూడండి మా, చాలా పెద్ద కొరమీను
అది చెప్పలేదు.
మామ. ఎంత ఉందో చూడండి, చాలా పెద్ద కొరమీను.
కొంచెం
చాలా రోజుల తర్వాత చాలా పెద్ద కొరమీను దొరికింది మామ మనకి. చూడండి ఈరోజు ఒక ఒక రకం చేప కాదు, చాలా రకాల చేపలు అయితే దొరుకుతున్నాయి మనకి.
చూడ అందగాడు చూడండి ఎలా ఉన్నారు.
అదే వలేసుకున్నారా
సో లాస్ట్ పడింది అనమాట కొరమీను. మనం ఇంకా ముందుకు వెళ్దాం.
మాడి చెట్టు కింద.
లారీ గుద్దింది లేదా?
గొద్దలేదు
బాయ్ అన్నలో ఇద్దరు సావడ మొహం
మామ ఇంకో దగ్గర వేస్తున్నాము. కొర్రమైన పడి చాలా రోజులు అయింది మామ, మొత్తానికి కొర్రమైన పడింది.
నా కలకరావడం అదే ఉంటుంది.
బలంగా ఉంది కదా కర్ర.
బావా ప్యాక్ పీస్ అనుకుంటా చూసి
నేను క్యాట్ ఫిష్ అనుకున్నా, అంత పెద్ద పడింది అనుకో.
సరే గోడ కట్టింది లోపల
నేను
కొంచెం అలా పద నా బెదరా. ఆ కొబ్బరి చెట్టు దగ్గర ఏటో ఉందిరా చూడు, ఆ కొబ్బరి చెట్టు దగ్గర నీట్లా రప్పండి రప్పండి,
ఇందాకల్లాగా ఇందాకల్లాగా ఓహో ఆహా ఇది ఈ బాబు ఊరు బావా
అలాగెళ్ళండి అలాగెళ్ళండి. ఒరే వలా వలా
వాళ్ళ పిలిపిందిరా బావా. వాళ్ళ
రప్పండి, మీరు రప్పుకుని వెళ్ళండి పర్లేదు, వెనక్కి వస్తే పర్లేదు. కానీ ఏట్రా మెల్లికెళ్ళండి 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 పర్లేదు. వాళ్ళకి వెళ్తులే ఏదైనా. వాళ్ళ ఏటా అంత ఊగింది?
అబ్బా దెయ్యం చేప దెయ్యం చేప
మీరు రప్పండి పర్లేదు, ఏదో ఒకటి పడిన. వాళ్ళ చూడు ఊగేస్తుందా,
చెయ్యంగా
వాళ్ళకి వచ్చి వెళ్ళింది. ఇంకేటుందిరా?
ఏంటిది గోడ కనిపించింది వాళ్ళు కూడా.
అదేంటిది?
దెయ్యారా దెయ్యారా
అన్ని దెయ్యాలేనా? పరిగిరా దెయ్యాలు.
పరిగి
దెయ్యాలరా ఊరే ఆ తగిలి రెండు దెయ్యాలే
ఓరే అయితే ఓర్ నాయన ఈరోజు ఏటేటో పడిపోతున్నాయి వాళ్ళను.
తిరిగి పోకరా
మనకు పరిగైతే పడింది మామ, దెయ్యం చేప ఒకటి పడింది.
ఈ రెండు అంటుకొని పో.
కారు పడక
దెయ్యాలు గిడి అలా చేసిన వల్ల
ఓరే ఏట్రిది
రియల్గాడే
వచ్చేద్దాం తీసిరా.
తాడు బాగా
దీనికి ముద్దెట్టురా.
అజ్జలే దూరం
వద్దురా నీటిలోకి వద్దురా.
నీటిలో కొద్దు
అక్కడ అదిగో చివరి కర్రలేదు, తాడులేదు చూడు చివరికి.
అది కాదు అది కాదు తాడు చివరికి వచ్చేద్దా.
మామ. మనకు కడుము మెరుగు అయితే పడింది ఇక్కడ.
చేసింది రేపు
కడుము మెరుగు అంటే వెళ్ళింది.
బెదరా కాదు కాదు బెదరా బెదరా
మరి వాటర్ లేదటందిరా, చచ్చిపోతుంది ఇవి. ఇంకో ప్లేస్కి వచ్చాము మామ వల వేయడానికి. అన్నయ్య వాళ్ళు వాళ్ళు సర్దేశారు, నేను వచ్చేసారు. చూద్దాం ఇక్కడ ఏమైనా పడతాయి లేవు. అవి వాళ్ళని ఇటు ఇటు రొప్పు వెనక్కి రొప్పు, అది గట్టులాగా ఉంది కదా మీరు రావచ్చు చేపలు. నందా ఏటో వెళ్ళిందట. ఏట్రా కొనుకులు మొత్తం పడతారా రండి, గొప్ప తొణుకులు వచ్చేస్తున్నాయి. ఈ గుమ్మ సరిగ్గా రప్పాలి మీరు. గుమ్మల్లో తొణుకు అయిపోయింది బెదరా.
చెప్పకాదు కదా బాగా రుబ్బా
రప్పండి రప్పండి పడతాయి రప్పండి. వాళ్ళు ఊగేంద్ర పరిగి పడిందిరా. ఏటివన్నీ? శవడ ఒకటి పడింది, శవడ కాదు పరిగి, శవడ ఒకటి.
ఉరిగిరా.
లే లే
అదేనేట కుమ్ముకొచ్చింది.
అదే ఉంటుంది అలా ఒకటేనా? అదొకటి పరిగి ఒకటి పడింది. రండి
రెండు
మామ ఒక పరి పడింది, రెండు దెయ్యాల చేపలు పడ్డాయి, కొర్రమైన పిల్ల ఒకటి పడింది,
తొక్కరతా
పట్టు పట్టు చేపలు పట్టుకుంటే చేపలు ఇట్రా అయితే నువ్వు సైడ్లో అయిపోతుకుంటే నాకు వద్దా.
మనకు పరిగి ఒకటి పడింది, కడుము పరిగి. ఆగే బాబు, పది నిమిషాల్లో పోయే ప్రాణం నీది.
శీలావతి శీలావతి వల్ల లాగిసరికి పెద్ద అనుకున్నాను నేను. ఇలా రాదు బాబు,
కొర్రమీన పిల్ల ఒకటి పడింది మామ.
ఇలాంటి వాళ్ళు పెంచుకుని పర్లేదురా.
ఏదో మా కొర్రమీన పిల్ల చాలా రోజుల తర్వాత కనబడుతున్నాయి, అన్నిటికి దెబ్బలు తగులుతున్నాయి అనమాట వీటికి. Okay let's do it. So ఇక్కడికి పడ్డాయి అనమాట మామ.
చచ్చిపోయింది
ఇక్కడ చేపలు అయితే క్లియర్గా కనబడుతున్నాయి, అందుకే అన్నయ్యలు ఇక్కడ వలేస్తున్నారు అనమాట. చూద్దాం మరి అవి వాళ్ళకి పడతాయో లేవో. అదిగోండి బావ అయితే అక్కడికి వెళ్ళి ఆగాడు అనమాట. ఇక్కడ నుంచి అటు పైకి వెళ్ళిపోతున్నాయి ఎలాగా నీటి అమ్మిడి.
పడిరా
అన్నయ్య వాళ్ళైతే సొత్తున్నాడు, బావ అటు నుంచి దిగిపోయాడు మామ. అటు నుంచి బావ అయితే దిగి రొప్పుకొని వస్తున్నాడు అక్కడ.
ఈ దగ్గర అలా పడుతుంది.
వల్ల గుద్దేంది రేటు, వాళ్ళని పడింది పెద్ద రేటు. అదరా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చింది మళ్ళీ బయటికి.
బయటకు వచ్చింది.
మెల్లికి రప్పండి, మెల్లికి రప్పండి, చేతులతో తప్పే. రెండు పడినాయి ఏటో. ఇదిగో పాము వచ్చింది ఒకటి.
పక్కన వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. లేదు లేదు లేదు
ఒరే ఎత్తరా బా, ఏంటి దొక్కిసిన
దీనికి ఏంటరా
ఏంటిది?
ఎటు పడింది
ఏంట్రా
పరిగలే కదా, పరిగలేంట్రా?
రేటు దింగి
గొరసలు రెండు,
చైనా కొరసలా?
ఏడు దింగింది దింగింది ఎటన్నా
ఒకటి కాదు.
చైనా కొరస ఒకటి పడింది, మామూలు కొరస ఒకటి, కడుంబరికి ఒకటి పడింది. మనకి ఎప్పుడు కొరమీన్లు పడేవి, కడుంబరిగలు పడుతున్నాయి ఈసారి. ఇది చూడండి గొరస ఎంత ఉందో మామ. వీటిని ఫ్రై చేసుకుని తింటాం. వాటి వీడియో కూడా పెడతాను మామ, చూద్దరు కానీ ఎలా తింటాము. చూడండి దీనికి ఏదో రన్నింగ్ పోటీ పెట్టినట్టు అంత ఫాస్ట్గా వెళ్తుందో రోడ్డు మీద.
మూడు మూడులో ఉంటాడు ఆడే పెట్టుకుంటున్నాడు.
రా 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 రారమ్మా, బయటికి రా నువ్వు, బయటికి రా, బయటికి
బాబే
ఇది లాగొచ్చు, దీన్ని లాగతే పడదు.
రా, బయటికి రా.
ఇంక
ఈ కర్ర పొలంలో సిక్కు ఏ. ఓకే మామ, మనకు మూడు గొరసలు ఛీ రెండు గొరసలు ఒక పరిగెత్తి పడింది. నేను కూడా దగ్గరికి వెళ్తాను మామ.
ఏ ఏంది ఏం చేస్తారా?
మా మొత్తానికి మూడు పడ్డాయి అనమాట ఒకసారికి. సో ముందుకు వేద్దాం వెళ్ళి.
చేపలోకి వచ్చేసింది.
వచ్చిందే మా వాళ్ళ వేసారు మన వాళ్ళు ఇక్కడ.
వారే వారు ఎలా గౌడనగా
ఏడా కాదు అటు రొప్పుకుంటాను. అన్నయ్య ముందుకెళ్ళి రొప్పుకొని వస్తున్నాడు అనమాట. మా వాళ్ళ సర్దిలోపు చేప వాళ్ళలోకి వచ్చింది అంటున్నారు. మరి వచ్చిందో లేదో చూద్దాం ఆగండి. చూడు కింద మొక్కలు వేసిండ్రు.
ఎట్లేదు అటు ఉన్నా
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది.
వస్తుంది వస్తుందా ఇదిగో.
చేప కాదు పాము.
ఏ పాము
వీళ్ళు పొద్దుటోళ్ళకి
వచ్చింది.
వాళ్ళకి వచ్చింది.
వెళ్ళిపోతులే బయటకు వెళ్ళిపోతులే. బాగా ముందే చదువుకుండా పరిగి పడింది రాళ్ళనా. మరి పాము పడిందో లేదో తెలియదు. ఏమే
అదే
వాళ్ళ ఎత్తు ముందు పరిగైతే వాళ్ళ ఉందా? అదిగో అదిగో అదిగో.
పడి పడుతుందా?
అదే అంత ఫాస్ట్గా వచ్చింది.
బా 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 పాము పాడలేదురా.
పడి పడుతుంది.
రెండు పరుగులు పడినాయా?
రెండు
ఓకే రెండు పరుగులు పడ్డాయి మామ.
పాడలేదు, పాము పాడలేదా?
వెళ్ళిపోయింది బెదరా.
పాడలేదు, పాము పాము పాడలేదురా.
రెండు పడినాయి.
ఏం కాదురా.
లేకుండా బ్యాగ్ ఊరుకోదు కదండా.
రెండు పరుగులు పడ్డాయి మామ.
దులుపురా దులుపుకురారా
అచ్చే ఎందుకు ఇలాగ అవుతుంటారు ఇద్దరున్నా?
అమ్మ ఆడదానిలాగా అవుతున్నావురా.
కడుంబరిగే
వస్తుంది ఇంకోటి.
పోతుందా?
ముందు దెంగ ముందు దెంగ బయట చల్లుతుంది.
రప్పలే ఇప్పుడు దెంగే దెంగే రచ్చ.
బా బా
రెండు పరుగులు పడ్డాయి. రాగే నాయన ఇదిగోండి రెండు పరుగులు పడ్డాయి ఇక్కడ.
కర్ర కర్ర
ఇంకా ముందుకు వేద్దాం వాళ్ళ. ఇంకో రెండు సార్లు వేసి వెళ్ళిపోవడం ఇంటికి. టైం అయిపోయింది బాగా.
వెళ్ళిపోతుందిరా.
వెనక్కి వెళ్ళిపోతుందిరా.
ఓరే
ఏంట్రది?
పెరిగిరా
ఎక్కడికి వెళ్దాం? కిందకి వెళ్తే వెళ్ళను నేను. మూడు పరుగులు నేను కట్టి రొప్పు. పైకి రప్పు పైకి రప్పు.
ఇలా ఉన్నా
ఉన్నాయి ఉన్నాయి మూడు ఉన్నాయి. ఆ చెత్తలోకి వెళ్ళిపోయినాయి.
ఉండాలి నేను.
ఉండి అలాగే ఉండి వస్తాయి. రొప్పు బెదర చెత్త ఆ చెత్తలో ఉన్నాయి. ఇటు అటు రొప్పురే. వెళ్ళింది వెళ్ళింది ఒకటి వెళ్ళింది. పడింది ఒకటే.
పడుతుంది, రెండు పడుతున్నాయి.
రెండు పడి లే లే అదిగో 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 మూడు పడినాయి.
గో గో వచ్చింది మూడు తిన్నా.
నాలుగు పడినాయి గొరసతోటి. పైకి వచ్చేస్తున్నాయి రాకపడుస్తున్నాయి. ఐదా?
ఐదు దెంగేస్తున్నావు
బాబు ఎంత వస్తుందో
పర్లే పర్లేదురా.
పెద్ద అది
వాడి తోటలోకి వచ్చేద్దాం ఉండరా.
ఏంటి
రాదు రాదు
వెళ్ళిపోయిందట.
పైకి నువ్వు చూస్తుండే చూస్తుండే
దించిందట అక్కడ అయిపోయింది సెంటర్.
రెండు రెండు వాళ్ళు తోలుకుంటారు పైగా.
రా రా
ఏంటది?
అంతేలే రా
ఏ రారా పడ పడు పట్టు పట్టు పట్టు.
పట్టిడా
పడిచింది
పరిగె గొరసది
వల్లోడిదా
వాళ్ళడిదే పరిగి
పరిగె గొరసది పట్టు బా. ఓకే మన చేపలు ఈరోజు బాగా దొరుకుతున్నాయి చేపలు. నువ్వు సో మామ ఇప్పుడే రెండు పడ్డాయి కదా, మళ్ళీ నాలుగు పడ్డాయి వేశారు.
తిరిగింది రానా.
ఏసైనా రెండు పరిగిలు ఎప్పుడు లోపల.
ఎందుకు వేసినావు
ఇక్కడ మరొక రెండు పడ్డాయి ఇక్కడ, ఇంకోటి రెండు వాళ్ళలోనే ఉన్నాయి అనమాట. చూద్దాం ఆగండి, బయటకు తెస్తాం.
అదొకటి అదొకటి
నీకు అందిన చేతి కర్ర పుల్లలు కూడా తప్పించచ్చు కదా.
అదొకటి.
ముడి ఈ ముడి తప్పించరా.
సో ఇవి ఒక రెండు, అదిగోండి అక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇది
బాబా కూర్చుంటా.
మొత్తం నాలుగు పడ్డాయి మామ. అసలు వాళ్ళగా ఏం చేయలేదు, జస్ట్ పడిపోతున్నాయి అవే వెళ్ళి ఆటోమేటిక్గా. ఏంట్రా
ఇదేంటి ఇక్కడ ఏదో వచ్చింది.
ఏయ్ ఏట్రా సౌండ్లు.
చుట్టూ
ఫైనల్ మామ ఏడైతే అయిపోయింది. ఇప్పుడు ఎన్ని చేపలు పడ్డాయి మనల్ని చూపిస్తారనమాట. Let's go. ఏంట్రీ ఫస్ట్ పడింది మనకి చైనా పాంప్లెట్ ఒకటి, పెద్ద కొరమైన ఒకటి పెట్టాడు అన్నయ్య.
మన
చంపి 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 చంపాడు మళ్ళీ మా కొరమీన పడింది.
ఈడు ఈడు వీళ్ళిద్దరు వీళ్ళ పిల్లలు.
సో మామ మనకు రెండు కొర్రమీనలు పడ్డాయి, చిన్నది ఒకటి పెద్ద ఒకటి.
ఉబ్బింది స్కిప్ చచ్చిపోయిందో.
ఈ గొర్రెలు సం అసలు సావలేదు ఇది.
ఉబ్బలేదురా, కడుపుతానుంది అది.
సో మనకు కడుంబరుగులు ఎక్కువ పడ్డాయి అన్నమాట.
ఉబ్బిపోయిందా
మేమైతే మేము కడుంబరుగులు అని పిలుస్తాం, మీరేం పిలుస్తారో కింద కామెంట్ చేయండి లాస్ట్లో, ఓకే.
ఏమైనా కొరత పాటలే
సో ఈరోజు మనకు పడ్డ చేపలు అయితే ఇవన్నమాట.
చివర ఈ రెండు
సో ఈరోజు మనకు పడ్డ చేపలు అయితే ఇవే అనమాట.
మట్టి.
ఓ షిట్. సో మామ ఇప్పుడు ఇంటికి వెళ్ళి దీన్ని కాల్చుకొని తింటాం, వండుకొని ఎలా తింటామో ఆ వీడియో కూడా పెడతాను తీసి తీసినట్టయితే ఒకవేళ. సో కొర్రమీను మాత్రం కేజీ దాటే ఉంటుంది మామ.
ఎందుకు
సో మామ మన వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు.
ఓకే మామ, Bye bye.